సో బాపట్ల జిల్లా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో దాదాపు గవర్నమెంట్ సంబంధించినటువంటి అన్ని స్కీమ్స్లో కూడా జిల్లా ప్రగతిపథంలో ఉంది సో దాదాపు పన్నెండు వేల దాకా ఇళ్ళని మనము కంప్లీట్ చేయగలిగాం ఇప్పటికీ ముప్పై మూడు వేలల్లో సో ఇది కాకుండా జగన్ ఆరోగ్య సురక్ష నేనున్న సురక్షా కార్యక్రమాలు కూడా సక్సెస్ఫుల్గా రాష్ట్రంలో ముందున్నటువంటి పది జిల్లాల్లో మనం కూడా ఉన్నాము సో అన్ని ఆస్పెక్ట్స్లో కూడా ఆ జిల్లా ముందుకు వెళ్తుంది సో ప్రజలందరికీ కూడా స్కీమ్స్ కావచ్చు అలాగే వెల్ఫేర్ యాక్టివిటీస్ కావచ్చు అన్నీ కూడా ఎప్పటికప్పుడు ఏదైనా లోటుపాట్లు ఉంటే దాన్ని సరిదిద్దుకుంటూ ఇమ్మీడియట్గా అందరికీ చేర్చే విధంగా అన్ని ప్రణాళిక రూపొందించాం సో సక్సెస్ఫుల్గా అన్ని కార్యక్రమాలు మనం చేస్తున్నాం ఇదే కాకుండా ప్రజలకు సంబంధించి ఇంకా ఏదైనా అడిషనల్గా ఎక్కడైనా స్కీమ్స్లో ఎవరన్నా అర్హులై ఉండి ఎలిజిబిలిటీ లేకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే బై యాన్యువల్గా అంటే వరీ సిక్స్ మంత్స్కి శాంక్షన్స్ కొత్త వచ్చినట్లుగా అనేక రకాల అప్లికేషన్ తీసుకుంటూ ఉన్నాం అలాగే సర్వీస్ రిక్వెస్ట్లు కూడా ఎప్పటికప్పుడు ఎటువంటి ఇష్యూ లేకుండా అన్నీ కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది వీటితో పాటు రెవెన్యూకి సంబంధించినటువంటి లిమిటేషన్స్ కావచ్చు అలాగే ఆల్ సర్వీసెస్ సచివాలయాల ద్వారా ఎప్పటికప్పుడు క్లియర్ చేయడం జరుగుతుంది వీటితో పాటు స్పందన కార్యక్రమాన్ని కూడా ఎక్కడ కూడా బియాండ్ ఎస్ఎల్ఏ అంటే ఎస్ఎల్ఏ పీరియడ్లు దాటకుండా అన్నిటినీ కూడా ఆల్మోస్ట్ ఆల్ అన్ని అర్జీలను కూడా ఎప్పటికప్పుడు ఎటువంటి ఇష్యూస్ లేకుండా అన్ని సాల్వ్ చేయడం జరుగుతుంది సో ఈ విధంగా బాపట్లకు సంబంధించినటువంటి పరిపాలనకు సంబంధించినటువంటి అన్ని విషయాల్లో అందరూ ఆఫీసర్స్ అందరూ కూడా కింది స్థాయి ఉద్యోగం నుంచి పై స్థాయి ఉద్యోగులకు అందరూ కూడా ఒక టీమ్గా వర్క్ చేస్తూ ఉన్నాం సో ఈ సందర్భంగా జిల్లా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరాలలో కూడా ఇదే విధంగా అందరూ సుఖాంతులతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ కోరుకుంటూ ఉన్నాను